ఏం చేస్తున్నారు అత్తయ్య?
అమ్మ, చికెన్ పచ్చడి కోసం అన్నీ రెడీ చేస్తున్నామ్మా. అమ్మ, శుభ్రంగా కడుక్కున్న చికెన్ అమ్మా. అమ్మ, కొంచెం పసుపు, అమ్మ, కొంచెం ఉప్పు. స్టవ్ మీద పెట్టుకుంటే దాంట్లో నుంచి వాటర్ వస్తాయి మొత్తం. మూత పెట్టు. అమ్మ, రొయ్యలమ్మా పచ్చడి చేస్తున్నా. కొంచెం పసుపు, కొంచెం ఉప్పు. అమ్మ, చిన్న మంట పెట్టుకున్నాం అనుకో, దీంట్లో నుంచి చాలా వాటర్ వస్తుంది. మూత పెట్టి మగ్గించుకుందాం. అమ్మ, చికెన్ వేడి కాగానే ఇంకో ఇందులో నుంచి ఇట్లా వాటర్ వస్తాయమ్మా. అమ్మ, చాలమ్మా, తీసుకోవటమే ఇంకా. అమ్మ, ఆపేస్తున్నానమ్మా. అమ్మ, ఉడకబెట్టుకొని దింపుకున్నాను, చల్లబడనివ్వాలి రెండు. తర్వాత చూద్దాం. ఆయిల్ వేసుకోవాలి. అమ్మ, కావాలంటే ఇంకా క్రిస్పీగా కూడా చేసుకోవచ్చు, కానీ మా ఇంట్లో మెత్తగానే తింటారు. నేను మెత్తగా ఈ రంగులో తీస్తున్నా. ఇంకా క్రిస్పీగా కావాలనుకుంటే కొంచెం కలర్ వచ్చేదాకా ఆగండి.
ఉప్పు, పసుపు,
కొంచెం గరం మసాలా, మా ధనియాల పొడి. ఈ రొయ్యలు తీసుకుపోయి ఇల్లు వేసుకోవడమే. మొత్తం చల్లబడిందమ్మా. ఒక నిమ్మ చెక్క పిండుకుంటున్నా. అమ్మ, ఇది రొయ్యల పచ్చడి పెట్టిన గిన్నెమ్మా. ఆయిల్ వేడవగానే ఈ ఉడకబెట్టుకున్న పీసులు ఇల్లు వేసుకోవాలమ్మా. ఇంకా కొంచెం వేయించుకోవాలనుకుంటే వేయించుకోవచ్చు. నేను ఈ కలర్లోనే తీస్తున్నా. మా ఇంట్లో ఉన్న వాళ్ళు మెత్తగానే తింటారు. అమ్మ, ఈ ముక్కలన్నీ తీసుకున్నాక ఆయిల్లో అల్లం వేసుకోవాలమ్మా. కొంచెం చిన్న మంట పెట్టి చేసుకోవాలి. అమ్మ, ఉప్పు, అమ్మ, లైట్గా పసుపు. అమ్మ, అల్లం వేగింది. చిన్న మంటతోటి కారం వేసుకోవాలి. అమ్మ, కొంచెం ధనియాల పొడి, అమ్మ, కొంచెం గరం మసాలా. అమ్మ, మొత్తం చల్లగా అయిందిరా. చల్లగా అయినాక ఇవి ఇందులో వేసుకోవాలి.
అమ్మ మొత్తం చల్లగా అయిందమ్మా. ఈలోపు నిమ్మకాయ కూడా పిండుకుంటున్నా. అమ్మ నిమ్మకాయలు పిండుకున్నానమ్మా రెండు. పిండుకొని చక్కగా కలుపుకొని పెట్టుకోవాలి. నూనె తగ్గినట్టు అనిపిస్తుంది, కావాలంటే కొంచెం ఆయిల్ వేసుకోవచ్చు.
వేడి చేసి.
అమ్మ ఎంతో రుచిగా ఉండే రొయ్యల పచ్చడ, చికెన్ పచ్చడ రెడీ అమ్మ. వీడియో నచ్చితే లైక్ చేయండి.